హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆధార్ కార్డుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కొత్త ఆధార్ కార్డులు, ఆధార్ అప్డేట్పై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల ఇరవై నుంచి, అంటే ఈ రోజు నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలు, అలాగనే స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ క్యాంపులు నిర్వహించనున్నారు. ఈ క్యాంపుల్లో కొత్త ఆధార్ కార్డులకు నమోదు చేయడంతో పాటు ఐదేళ్లు దాటిన చిన్నారులకు biometric అప్డేట్ చేయనున్నారు. అలాగే పదేళ్లుగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకునే వారికి కూడా అప్డేట్ అయితే చేయనున్నారు. ఇక biometric అప్డేట్తో పాటు పేరు, అడ్రస్, మొబైల్ నెంబర్లో మార్పులు చేయనున్నారు. ఇక ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. అంటే ఈ రోజు నుంచే మొదలుకొని ఇరవై నాలుగు వరకు అయితే ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక ఇటీవల పుట్టిన వారికి కొత్త ఆధార్ కార్డులు జారీ, గతంలో ఆధార్ కార్డులు తీసుకొని నిబంధనల మేరకు అప్డేట్ చేసుకోవాల్సిన వారు ఒకటి పాయింట్ ఎనభై మూడు కోట్ల మంది ఉన్నారని ప్రభుత్వం లెక్కలు చెబుతున్నాయి. ఇక వారి కోసం ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రభుత్వం ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించనుంది. ఆధార్ జారీ చేసే uidai సంస్థ నిబంధనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం గత రెండేళ్లుగా ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయ ఆధ్వర్యంలో ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక ఆగస్టులో ఆధార్ ప్రత్యేక క్యాంపుల నిర్వహణపై గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామ వార్డు సచివాలయాలతో పాటు కాలేజీలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నారు. చూశారు కండి, ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా ఆధార్ కార్డులు అప్లై చేసుకునేవారు కానీ, లేదంటే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునేవారు కానీ, అలాగనే లేదంటే biometric కానీ, అలాగే ఫోటో చేంజ్ కానీ, అడ్రస్ చేంజ్ కానీ, ఫోన్ నెంబర్ లింకు చేయించుకోవడానికి కానీ ఏదైతే ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇక నాలుగు రోజుల సమయం ఉంది కాబట్టి గ్రామ సచివాలయాల్లోనైతే ఆధార్ క్యాంపులు ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరైతే వినియోగించుకోమని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.